Hi guys, good morning and welcome to my channel. So ఇవాళ వినాయక చవితి అండ్ నేను ఇంటికి వచ్చాను because festival రోజు ఇంటికి రాకుండా ఉండం కదా. సో ఇంటికి వచ్చాను. వచ్చి హాఫ్ అన్ అవర్ అలా అవుతుంది అండ్ ఇంకా ప్రిపరేషన్స్ ఏం స్టార్ట్ అవ్వలేదు. మమ్మీ కొన్ని ప్రిపరేషన్స్ అలా చేసింది. డాడీ ఇంకా బయటికి వెళ్ళి వినాయకుడిని ఇంకా కొన్ని కావాల్సిన సామాన్లు తేవడానికి వెళ్ళారు. అవి తెచ్చాక ఇంకా నేను ఫ్రెష్ అప్ అయ్యి పూజ స్టార్ట్ చేస్తాం. So I'm gonna show what all we did today and మేము ఎలా పూజ చేసుకున్నాం, ఏమేమి తిన్నాం, మమ్మీ ఏమేమి వంటలు చేసింది, అవన్నీ మీతో షేర్ చేసుకోబోతున్నాను. So stay tuned, bye. Hi guys, so back again. మంచి ఆయిల్ పెట్టుకొని ఫ్రెష్ అప్ అయ్యి స్నానం చేసి ఇట్లా కూర్చున్నా. అండ్ పూజ స్టార్ట్ అవ్వడానికి ఇంకో 1 అవర్ టైం పడుతుంది because పంచాంగంలో చూస్తే 11 నుంచి 1:40 వరకు టైం ఉందంట. I think మీకు వాయిస్ వస్తుంది, మా మమ్మీ కుక్ చేస్తుంది. సో ప్రస్తుతానికైతే కుకింగే అవుతుంది, ప్రిపరేషన్స్ ఇంకేం స్టార్ట్ అవ్వలేదు. వినాయకుడిని పెట్టాక పూజలో కూర్చున్నప్పుడే ఇంకా అన్ని డెకరేషన్ అన్ని అప్పుడే చేస్తాం. సో ఇప్పుడు ఏం ప్రస్తుతానికైతే ఏం లేదు. అండ్ యా, జస్ట్ వెయిటింగ్, 11 ఎప్పుడు అవుతుందా అని వెయిట్ చేస్తున్నా. ఇప్పుడు టైం 10:15 అవుతుంది. సో యా, I think ఇంకో 1 అవర్ వెయిట్ చేయాలి. బై the way, అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. నేను ఈ వీడియో పోస్ట్ చేసేసరికి ఫెస్టివల్ అయిపోయి ఉంటుంది. But I want to know మీరందరూ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కమెంట్స్లో మెన్షన్ చేయండి. సో మా అపార్ట్మెంట్లో అందరూ వెళ్ళి వినాయకుడిని తేవడానికి వెళ్తున్నారు. కింద కూడా వినాయకుడిని పెడతారనమాట. మా అపార్ట్మెంట్లో కూడా వినాయకుడిని పెడతారు. సో నేను ఆ ప్లేస్ చూపిస్తే ఎక్కడ పెడతారు. హాయ్ బన్నీ, హాయ్, హలో. జరుగు జరుగు జరుగు, కింద దిగుతా జరుగు. సో ఇక్కడ పెడతారు. అండ్ ఇంకా వినాయకుడు రాలేదు కాబట్టి డెకరేషన్ ఇంకా అవ్వలేదు. I mean decoration అయిపోయింది, ఇంకా వినాయకుడు రాలేదు. వినాయకుడు వచ్చాక ఇంకా మొత్తం డెకరేషన్ అవుతుంది. అండ్ ఇక్కడ అందరు కూర్చుంటారు. And this cute little boy is also waiting. Mummy నాకు పూలు ఇచ్చి చిన్న తోరణం లాగా చేయమని చెప్పింది. సో అందుకే ఇక్కడ పూలు గుచ్చుతున్నాను. ఇది ఇంటి ముందు డోర్ బయట ఇట్లా తోరణం లాగా వేస్తాము, అందుకే. మమ్మీ బయట పెడతారు ఇప్పుడు దీన్ని.
నేను పెడతానమ్మా. బయట దారం ఎక్కువ ఉండాలి. ఆ సూర్యుడి ఆ సూర్యుడు.
నాకు స్టూల్ ఎక్కినా సరిగ్గా అందట్లేదు. సో మా డాడీ ఎక్కి ఇంకా దాన్ని ఇట్లా సరిగ్గా ఇట్లా డెకరేట్ చేశారు. ఇంకా అలానే బయటికి వెళ్ళి వినాయకుడిని తీసుకొని వచ్చారు. ఇంకా అక్కడ కుంకుమ ఇంకా గంధంతో మా దేవుడికి బొట్లు పెడుతున్నారు. దీని తర్వాత ఇంకా వస్త్రం వేస్తాం. ఈ లోపు మా అపార్ట్మెంట్లో కూడా వినాయకుడిని తీసుకొచ్చారు. మేము ఈ అపార్ట్మెంట్కి వచ్చి ఆల్మోస్ట్ 3 ఇయర్స్ అవుతుంది. అండ్ ఎవ్రీ ఇయర్ వినాయకుడిని పెడతారనమాట. నేను పెట్టిన ప్రతిసారి జస్ట్ ఫస్ట్ డే ఉండేదాన్ని అండ్ రిమైనింగ్ 8 డేస్ ఉండేదాన్ని కాదు. సో నేను ఎప్పుడు అన్ని పూజలకి లేను, బట్ ఫస్ట్ డే మాత్రం చాలా బాగా చేస్తారు. అండ్ వినాయకుడిని తీసుకొచ్చి ఇక్కడ సెట్ చేసి పెట్టారు. సో ఇక్కడ పూజ చేయడానికైతే ఆఫ్టర్నూన్ 3కి అలా పంతులు గారు వస్తారంట. సో అప్పుడు ఇంకా పూజ స్టార్ట్ అవుతుంది. అప్పటి వరకు ఫేస్ రివీల్ చేయొద్దని చెప్పి అలా క్లోజ్ చేసి పెట్టారు. ఇంకా మా వినాయకుడికి వస్త్రం వేసాము, పైన కండువా ఇంకా కింద చిన్న పంచలాగా వేసామన్నమాట. అండ్ పూజకు కావాల్సిన పత్రాలు పూలు అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాము. సో that easy ఉంటుంది మనకి పూజ చేసేటప్పుడు.
హాయ్ చెప్పండి ఇద్దరు.
హాయ్. అరవాలా గట్టిగా?
అక్కర్లేదు.
అండ్ ఆల్మోస్ట్ డెకరేషన్ అంతా అయిపోయింది. జస్ట్ చిన్న చిన్న చేంజెస్ ఉన్నాయి, అవి వాళ్ళు చూస్తున్నారు. అండ్ వాళ్ళకి ఏమైనా కావాలి అంటే నేను జస్ట్ అక్కడ నిల్చొని హెల్ప్ చేస్తున్నాను అనమాట. అండ్ మమ్మీ నాకు పసుపు రాస్తుంది కాళ్ళకి. యాక్చువల్గా ముందే రాసుకోవాలి, బట్ నేను మర్చిపోయాను. ఇంకా మమ్మీ గుర్తొచ్చి పిలిచిందనమాట. అండ్ మమ్మీ ఇంకా ఇక్కడ పసుపుతో వినాయకుడిని చేసింది. అండ్ ఆల్సో శివపార్వతుల్ని కూడా చేసింది. అండ్ ఇంకా వినాయకుడి దగ్గర పెట్టి పూజ స్టార్ట్ చేస్తాం. మమ్మీకి ఏదో హెల్ప్ కావాలంటే పిలిచింది. సరే అని వెళ్తే చాలా చిన్న పని చెప్పింది, జస్ట్ లడ్డూలు చేయమని చెప్పింది అంతే. అండ్ అది చేస్తూ మమ్మీతో మాట్లాడుతున్నాను.
Bunny, who is this? ఎవరు వచ్చారు? ఎవరు వచ్చారు? కెమెరా కనబడితే చాలు వెళ్ళిపోతుంది. ఇప్పుడు
దేవుడి దగ్గర నైవేద్యంకి ఫ్రూట్స్ కావాలి అంటే అవి కట్ చేస్తున్నాను అనమాట ఇక్కడ. అండ్ ఆల్మోస్ట్ మా డెకరేషన్ అంతా అయిపోయింది వినాయకుడిది. ఇంకా పూజ కూడా స్టార్ట్ చేసేసాము. చిన్నప్పుడు అయితే వినాయక చవితి వచ్చిందంటే మనం మన దగ్గర ఉన్న బుక్స్ అన్నీ తీసుకొచ్చి దేవుడి దగ్గర పెట్టేవాళ్ళం. నేనైతే నా దగ్గర ఉన్న బుక్స్ అన్నీ దేవుడి దగ్గర పెట్టేదాన్ని. స్పెషల్లీ చాలా హార్డ్ అయిన సబ్జెక్ట్స్ అయితే ఫస్ట్ ప్రయారిటీ ఇచ్చి పైన పెట్టేదాన్ని. అండ్ అన్ని బుక్స్ మీద ఓం అని రాయించుకునేదాన్ని. ఇంకా నెక్స్ట్ డే స్కూల్కి వెళ్ళాక ఎవరెవరు ఏ బుక్స్ దేవుడి దగ్గర పెట్టారని డిస్కషన్ కూడా చేసేవాళ్ళం. నాకు తెలిసినంత వరకు అయితే మేము ఒకటే ఒకసారి వినాయక చవితిని సెలబ్రేట్ చేసుకోలేదు, that too due to some personal reasons. And అదే టైంలో నాకు ఒక చిన్న యాక్సిడెంట్ అయింది. సో అది మాకు చాలా సెంటిమెంటల్ అయిపోయింది అనమాట. ఎనీవేస్ నాకైతే చాలా ఇష్టమైన festival and I also feel so happy after doing all these things.
Hi guys, so పూజ అయితే అయిపోయింది. కొబ్బరికాయ కొట్టి నైవేద్యం పెట్టాలి.
ఇంకా అది అయిపోతే మేము తినేసి కింద కూడా అపార్ట్మెంట్లో పూజ చేస్తారంట. సో అక్కడికి వెళ్ళి కొంచెం సేపు కూర్చుంటాం. Vinayaka Chavithi రోజు వినాయకుడి పుట్టినరోజే కాకుండా చంద్రుడి వినాయకుడి స్టోరీ కూడా ఒకటి ఉంది అని అంటారు. అండ్ I hope మీ అందరికీ తెలిసే ఉంటుంది. అండ్ మీరు కూడా చదివి అక్షంతలు వేసుకున్నారని అనుకుంటున్నాను. మా పూజ కూడా అయిపోయింది. మమ్మీ ఇక్కడ ఆరతిస్తుంది. అండ్ మమ్మీ అయితే మార్నింగ్ 4కే లేచి అన్ని వంటలు తనే చేసింది. అసలు అంత ఓపిక ఎక్కడి నుంచి వస్తుందో నాకైతే తెలియదు. నేను ఒక్క వంట చేసేసరికి నాకు గంట పడుతుంది. బట్ మార్నింగ్ 4కే లేచి నైవేద్యం కోసం మమ్మీ ఇన్ని ఐటమ్స్ ప్రిపేర్ చేసింది.
సో మా ఇంటి వినాయకుడి పూజ ఇలా జరిగిందనమాట. మేము ఎప్పుడూ మట్టి వినాయకుడిని తెచ్చుకుంటాం. అంటే కలర్ వినాయకుడు చాలా తక్కువ, ఒకటోసారి రెండు సార్లు తెచ్చుకున్నాం అంతే. సో ఎప్పుడు మట్టి వినాయకుడే.
ఇతను మా నైబర్ అనమాట. అండ్ వాళ్ళ ఇంట్లో వినాయకుడిని పెట్టలేదు. సో ఇక్కడికి వచ్చి బ్లెస్సింగ్స్ తీసుకుంటున్నాడు. అండ్ మమ్మీ ఇక్కడ చిన్న శ్లోకం నేర్పిస్తుంది. ఇంకా తీర్థం కూడా తీసుకున్నాము అండ్ ప్రసాదం కూడా. ప్రసాదంలో అయితే మమ్మీ ప్రస్తుతానికి ఫ్రూట్స్ ఇంకా అటుకులు బెల్లం పెట్టింది. దీని తర్వాత ఇంకా ప్రాపర్గా కూర్చొని లంచ్ చేస్తాము. లంచ్లో చాలా ఐటమ్స్ ఉండే, బట్ నా ప్లేట్లో అన్నీ సరిపోలేదు. సో ప్రస్తుతానికైతే ఓన్లీ కొన్ని యాడ్ చేసుకున్నాను, కొన్ని పెట్టుకున్నాను. బట్ తర్వాత మళ్ళీ సెకండ్ రౌండ్లో మళ్ళీ పెట్టుకుంటాను. లంచ్ అయిపోయాక కిందకి వెళ్ళాము, కింద కూడా పూజ చేస్తారని. బట్ వెళ్ళేసరికి ఇంకా పంతులు గారు రాలేదంట. సరే అని ఇంకా అక్కడ కూర్చొని ఏం చేస్తామని మళ్ళీ ఇంటికి వచ్చి మళ్ళీ పంతులు గారు వచ్చాక కిందకి వెళ్ళాను. సో అలా జరిగిందనమాట మా Vinayaka Chavithi. And I hope మీరు కూడా చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నారని అనుకుంటున్నాను. And I also hope all your wishes and dreams come true. And also వినాయకుడి బ్లెస్సింగ్స్ మీపై ఎప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను. So that's all for this vlog, and I hope you had a great day, and see you in the next vlog. Bye.